ఏపీలో ఎన్నికల పోరు హోరాహోరీగా జరుగుతోంది. ఈసారి ఎలాగైనా విజయం సాధించాలని, అధికార పీఠం దక్కించుకోవాలని ycp విఫల ప్రయత్నాలు చేస్తుంటే తిరిగి అధికారంలోకి రావాలని టీడీపీ ప్రయత్నిస్తోంది. ఈ తరుణంలో సుజనా చౌదరి ఆస్తులను అటాచ్ చేసిన ఈడీ సుజనా చౌదరికి, చంద్రబాబుకి షాక్ ఇచ్చింది. సుజనా గ్రూప్ సంస్థ బీసీఈపీఎల్ కంపెనీ ద్వారా 364 కోట్ల రుణం తీసుకున్నట్లు సిబిఐ గుర్తించింది. బీసీఈపీఎల్ కంపెనీపై కేసు నమోదు చేసిన సిబిఐ షెల్ కంపెనీలను గుర్తించింది. అనంతరం ఈ కేసును ఈడీకి అప్పగించింది. దీంతో రంగంలోకి దిగిన ఈడీ సుజనా గ్రూప్ సంస్థలు, సుజనా చౌదరి ఆస్తులపై సోదాలు నిర్వహించింది. పెద్ద మొత్తంలో షెల్ కంపెనీలున్నట్లు గుర్తించిన ఈడీ షెల్ కంపెనీల ద్వారా డబ్బులు వైస్రాయ్ హోటల్, మహల్ హోటల్కి బదిలీ చేసినట్లు ఈడీ నిర్ధారించింది. ఈ నేపథ్యంలో వైస్రాయ్ హోటల్కు సంబంధించి ఆస్తులను జప్తు చేసింది. చెన్నైలోని ఆంధ్ర బ్యాంక్, సెంట్రల్ బ్యాంక్ నుంచి షెల్ కంపెనీల పేరుతో రుణం తీసుకున్నట్లు తెలుస్తోంది. ఆ సొమ్మును బీసీఈపీఎల్ కంపెనీ సుజనా కంపెనీలకు బదిలీ చేసిందని సమాచారం. చెన్నై, బెంగళూరులలోని ఆస్తులను ఈడీ అటాచ్ చేసింది. ఇక సుజనా ఆస్తుల జప్తుతో మరికొంతమంది టీడీపీ కీలక నేతల వెన్నులో వణుకు పుడుతోంది. ఇక చంద్రబాబుకు అత్యంత సన్నిహితంగా ఉండే నేత అయిన సుజనా చౌదరి ఆస్తుల అటాచ్ చంద్రబాబుకు ఊహించని భారీ షాక్ అని తెలుస్తోంది. ఎన్నికలు దగ్గర పడిన ఈ సమయంలో ఇంకా కేంద్ర సంస్థలు ఎవరి విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకుంటాయో అని భయాందోళన నెలకొంది. అప్పట్లో సోదాలు నిర్వహించిన సీఎం రమేష్కు ఇప్పుడు టెన్షన్ పట్టుకుంది. మొత్తానికి పొలిటికల్ హీట్ పీక్స్కి చేరిన తరుణంలో ఈడీ సుజనా ఆస్తులను అటాచ్ చేస్తూ తీసుకున్న నిర్ణయం ఏపీ రాజకీయాల్లో కాక పుట్టిస్తోంది.